ఓం నమో వెంకటేశాయ. శ్రీ శ్రీ Sri PadmavathiSametha Sri Venkateswara Swamy Devasthanam, Sachivalaya Nagar, near Red Tank, Vanasthalipuram, Hyderabad. ఈ దేవాలయంలో శ్రీ క్రోధినామ సంవత్సరం ఉగాది పండుగ పర్వదినం సందర్భంగా ఉదయం ఆరు గంటల నుంచి భక్తులు తండోపతండాలుగా స్వామివారి దర్శనానికి వస్తున్నారు. ఉదయం నుంచి కూడా స్వామివారికి సువర్ణ పుష్పార్చన, అర్చనలు మరియు స్వామివారికి తులాభార కార్యక్రమం కూడా నిర్వహించబడుతుంది. ప్రతి సంవత్సరము ఒక్కరోజు ఉగాది పండుగ ఒకరోజు మాత్రము ఈ దేవాలయంలో స్వామివారికి తులాభార కార్యక్రమం మేము నిర్వహించడం జరుగుతుంది. స్వామివారి విగ్రహానికి బరువుకి సమానంగా భక్తులు వారి శక్తానుసారం శక్తానుసారంగా బియ్యము, బెల్లము, చింతపండు, పప్పు దినుసులు మరియు ఆహార దినుసులు ఏవైనా సరే సమర్పించుకుని తులాభార కార్యక్రమంలో పాల్గొనవచ్చు. ఈ తులాభార కార్యక్రమంలో వచ్చేటువంటి వస్తువులన్నీ కూడా ఈ దేవాలయంలో జరిగేటువంటి నిత్య అన్నదాన సేవకు మేము దాన్ని సద్వినియోగం చేస్తామని భక్తులు తెలపడం జరుగుతుంది. ఉదయం నుంచి కూడా భక్తులు చాలామంది ఎండ వేడిమి ఉన్నా కూడా వచ్చి స్వామివారి యొక్క సేవల్లో పాల్గొనడం, దర్శనం చేసుకోవడం ఇవన్నీ చేస్తున్నారు. ఈ దేవాలయంలో మేము భక్తులకి సౌకర్యార్థం అన్ని ఏర్పాట్లు దేవస్థాన పాలక వర్గం తరఫు నుంచి ఏర్పాటు చేయడం జరిగింది.
ప్రతిరోజు కూడా ఈ దేవాలయంలో ఉదయం సుప్రభాత సేవ, శాశ్వత సహస్రనామార్చన, శాశ్వత అష్టోత్తర అర్చన, శాశ్వత హోమాలు, నిత్య కళ్యాణాలు, శాశ్వత అన్నదానము మొదలగు కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ కళ్యాణకట్ట కూడా భక్తు భక్తుల సౌకర్యార్థం భక్తులు తలనీలాలు సమర్పించడానికి మేము ఏర్పాటు చేయడం అనేది జరిగింది. ఈ దేవాలయము సుమారు ముప్పై నాలుగు సంవత్సరం నుండి దినదినాభివృద్ధి చెంది భక్తుల సహకారంతో చాలా వారి యొక్క భక్తులు మరియు దాతలు విశేషంగా దేవాలయాన్ని ఏర్పాటుకి సంబంధించి మాకు హితోధిక సహకారాలు అందజేస్తూ దినదినాభివృద్ధి చెందుతుంది. స్వామివారికి ప్రతి బ్రహ్మోత్సవాలకి కూడా మేము ఏం చేస్తున్నామంటే స్వామివారికి ఒక వస్తువు, బంగారపు వస్తువు చేయిస్తున్నాము. పోయిన సంవత్సరం అభయహస్తం, సువర్ణ అభయహస్తం స్వామివారికి చేయించాం. అంతకుముందు సంవత్సరం రెండు వేల ఇరవై రెండులో సువర్ణ శంకు చక్రాలు చేయించామండి. ఈ సంవత్సరం బ్రహ్మోత్సవాలు అంటే దసరా టైంలో తిరుమలలో జరిగేటువంటి సమయంలోని ఈ దేవాలయంలో కూడా బ్రహ్మోత్సవాలు నిర్వహించబడతాయి. ఆ బ్రహ్మోత్సవాలలో విశేషమైన హోమాలు, పూజా కార్యక్రమాలు అన్నీ కూడా జరుగుతాయి. భక్తులు గమనించి దాన్ని సద్వినియోగం చేసుకుని సేవా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాము. మరియు ఈ సంవత్సరం బ్రహ్మోత్సవాలకి స్వామివారికి కటిహస్తం చేయించాలని పాలకవర్గం నుంచి మేము ఆలోచన చేశాము. కాబట్టి భక్తులు తమ శక్తానుసారం ధన కనక వస్తు రూపేణ తమ శక్తానుసారంగా సహాయం చేసి స్వామివారికి కటిహస్తం కటిహస్తం కూడా త్వరలో తయారయ్యేటట్టుగా మాకు దేవాలయం స్వామివారి మీద భక్తి కొద్ది కానుకలు సమర్పిస్తారని ఆశిస్తున్నాం. భక్తులకి ఈ దేవాలయంలో వికలాంగులకి ర్యాంప్ ఫెసిలిటీ అరేంజ్ చేస్తాం. మరియు నడవలేని భక్తుల కోసం వీల్ చైర్ అరేంజ్మెంట్ కూడా జరిగింది.
కాబట్టి ఈరోజు కార్యక్రమం దిగ్విజయంగా మేము నిర్వహించడంలో మా పాలకవర్గం సభ్యులకి, సేవా బృందం వారికి, ఇతర భక్తులకి, దాతలకి అందరికీ కూడా పాలకవర్గం తరఫున ధన్యవాదాలు తెలియజే తెలియజేస్తున్నాం. జై శ్రీమన్నారాయణ. రండి.